హాయ్ అండి, welcome to SKS pattu sarees అండి. అవైతే ప్యూర్ హ్యాండ్లూమ్ pattu sarees అండి, ఓన్ వీవింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి స్పెషల్ జరీతో వస్తుందండి, స్పెషల్ బార్డరు, గ్రాండ్ పళ్ళు వస్తుంది. ఇలా బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి, బుటీస్ టైప్లో వస్తుంది బ్లౌజ్ అయితే, చాలా బాగుంటుంది,
కలర్ కాంబినేషన్ చూడండి, చాలా బాగుంది.
చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి మనకి చాలా అంటే చాలా రిచ్గా ఉంటుంది నా, స్పెషల్ జరీ ప్యూర్ పట్టున, హ్యాండ్లూమ్ పట్టు శారీ ఇలా వస్తుంది చెక్స్ డిజైన్స్లో.
ప్యూరా బ్రో ఇది? ఆహా.
దీనికి మెయిన్ అట్రాక్షన్ వచ్చేసి బార్డర్ అన్న, స్పెషల్ బార్డర్తో వస్తుంది.
కలర్ కాంబినేషన్కి ఓ
కలర్ కాంబినేషన్ ఉన్న రేరు. ఇవి ప్యూర్ పట్టున హ్యాండ్లూమ్ నా, ప్యూర్ పట్టు హ్యాండ్లూము.
ఇదంతా ప్యూర్ హ్యాండ్లూమ్ కదా బ్రో?
మనకైతే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కే ఇస్తున్నాము. 18,500కు వస్తుంది అన్న, 18,500 వస్తుంది.
18,000. ఓకే, దీనికి సిల్క్ మార్కు ఇస్తారు.
సిల్క్ మార్క్ ఉంటుంది అన్న. ఇంతకుముందు ఖాదీ అని ఉండేనా రూరల్ డెవలప్మెంట్, మేమైతే ఇప్పుడు దాని నుంచి బయటకు వచ్చేసాము.
అవునులే బ్రో,
కానీ మనకి అది మార్క్ అట్లే ఉంది, సిల్క్ మార్క్ వస్తుంది.
సిల్క్ మార్క్ వస్తారు.
ఇలా
చూడండి, ఈ విధంగా కలర్ కాంబినేషన్ చాలా హైలైట్ ఉంది.
ప్యూర్లో అయితే మెయిన్ ఉన్న కస్టమర్స్కి అయితే చాలా thanks చెప్పుకోవాలి. వాళ్ళైతే మనకి ఆర్డర్స్ అయితే 15 రోజులు ఉన్నారు, 2 నెలలు, నెల రోజులు కూడా ఉన్నారు ఆర్డర్స్ ఇచ్చి.
ఓహో, ఓకే, కస్టమైజేషన్ చేయించుకున్నారు.
అంటే తెలియని వ్యక్తి దగ్గర కస్టమైజ్ చేసిందో, తెలియని వ్యక్తి దగ్గర వాళ్ళు వేలకు వేలు డబ్బులు పెట్టినారు. ఆ నమ్మకానికి అయితే చాలా thanks అన్న.
ముందే డబ్బులు ఇచ్చేసి వెయిటింగ్ చేసినారు,
ముందే డబ్బులు ఇచ్చేసి 2 నెలలు కానీ వెయిట్ చేసినారు అన్న. ఇది ఆర్డర్ చీరే ఇలా వస్తుందండి.
అంత ట్రస్టెడ్ అండి. ఇది ఆర్డరా బ్రో? ఆహా, అంటే ప్యూరా బ్రో ఇవి?
ఇది వాళ్ళిద్దరూ ప్యూర్ పట్టున హ్యాండ్లూము ఇలా వస్తుంది.
ఓకే.
వాళ్ళు అక్క చెల్లెళ్ళంట, సేమ్ కలర్ కావాలని చేయించుకున్నారు.
బా
ఇంకొకరు వచ్చేసి వైజాగ్ నుంచి, ఇదేనా స్పెషల్ డిజైనర్ శారీ ఇలా వస్తుంది. మనకైతే మెయిన్ ఆర్డర్స్ అన్నీ ఇలాగే ఉన్నాయి నా. ప్యూర్ పట్టులో అయితే మంచి మంచి ఆర్డర్స్.
బా చాలా బాగున్నాయి చూడండి.
అంటే వీళ్ళకి చాలా thanks చెప్పుకోవాలన్నా.
కస్టమైజేషన్
చెప్తే కదా ఇందాక,
వెయిటింగ్ చేసి నమ్మకంగా ఉన్నారు కాబట్టి
ఇంత నమ్మకంతో మా మీద అంత అమౌంట్ మన మీద ఇన్వెస్ట్ చేసినారంటే చాలా thanks అనే చెప్పాలి.
ఇన్వెస్ట్ చేయడం. Pure handloom చూడండి,
pure handloom blouse అయితే ఇలా వస్తుందండి.
లైన్ టోటల్ శారీ మీరైతే వాళ్ళకి చూపించావా బ్రో వీడియోలో?
చూపించాను వాళ్ళకి, కస్టమైజేషన్ అయితేనే వాళ్ళకి వీడియో పంపించేసాము.
ఓకే,
కానీ ఇలా చెప్తున్న వీడియోలో చూపిస్తే అవును.
ఓకే అన్నారు, మీ క్లారిటీ వస్తుంది.
ఇది వచ్చేసి మనకి 16,500 వస్తుంది నా.
ఓకే.
కస్టమైజేషన్ వాళ్ళకి డిజైన్ అన్ని పంపించేస్తాం, వాట్సాప్ చేస్తాం, కలర్ కాంబినేషన్ పంపిస్తాం. వాళ్ళు ఏ కలర్ కావాలన్నా వాళ్ళు చూజ్ చేసుకోవచ్చు.
ఓహో
ఇది వచ్చేసి మనకి 9,000 వస్తుంది శారీ, చాలా స్పెషల్గా ఉంటుంది నా.
ఓహో, మన దగ్గర starting price bro?
Starting price 8,500 నుంచి ఉంది నా, 8,500 నుంచి ఉంది.
ఓకే, 8,500 నుంచి.
ఇలా మనకైతే ప్రతిదీ ఏ దానికి అది స్పెషల్ ఇస్తాం నా.
చూడండి అసలు ఎంత బాగుంది చూడండి.
చాలా బాగుంటుంది. ఇదైతే కాంబినేషన్ ఎక్సలెంట్ ఉంటుంది నా. చాలా మంది లైక్ చేస్తారు ఆ కాంబినేషన్.
ఓహో,
ఇలా ప్రతిదీ ఇవన్నీ మనకి ఆర్డర్ శారీస్ అన్న చూపిస్తాను.
ఇవన్నీ
ఈ వీడియోలో అయితే మనకి అన్ని ఆర్డర్ శారీ చీరలే చూపిద్దామని చూపిస్తున్నా.
ప్యూర్లో. ఓకే,
ఇది వచ్చేసి పెళ్లి కూతురికి నా, గోల్డ్ విత్ రెడ్.
చాలా ఓకే, అంతా రీజనబుల్, వీళ్ళే మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి కస్టమైజేషన్ మీరు చేయించుకోవచ్చు.
కాంబినేషన్స్ అన్నీ ఏదానికి అది స్పెషల్ ఉంటుంది. ఇలా ఇది వచ్చేసి 8500 వస్తుంది, 8500 సెల్ఫ్.
ఓహో, సెల్ఫ్.
ఇప్పుడు వేరే వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి ఇదే డిజైన్లో నాకు వేరే కలర్ కావాలన్నా చేయిస్తాం. వాళ్ళకి శాంపుల్ డిజైన్స్ అన్నీ పెడతాము. వాళ్ళు ఓకే అన్న తర్వాత అడ్వాన్స్ చేయించుకుంటాం నా, వాళ్ళకి శారీ పంపించేస్తాం.
ఓకే, కస్టమైజేషన్ అయితే ఉందండి మీకు, ఎనీ డిజైన్ ఎనీ కలర్
ఏ దాంట్లో అయినా మనం కస్టమైజేషన్ చేయిస్తాము. ఇలా వస్తాయి కాంబినేషన్స్ అయితే చూడండి, ఏ దానికి అది స్పెషల్ అంతేనా.
ఇవన్నీ కస్టమైజేషనే. ఇది ఓపెన్ చేద్దాం.
చేస్తాము. 18,500 వస్తుంది.
500.
ఇలా అసలు అంటే చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంటుంది.
సరే, టోటల్ శారీ చూసుకోవచ్చు, ఈ విధంగా ఉంటుంది.
టోటల్ శారీ ఇదైతే గ్రాండ్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా మెయిన్ అట్రాక్షన్ ఉన్న బుటీ స్టైల్లో వస్తుంది, బ్రోకెట్ బుటీ.
ఓకే, బార్డర్ కూడా చూడండి ఎంత బాగుంది అసలు,
చాలా యూనిక్గా ఉంటుంది, స్పెషల్గా ఉంటుంది నా బార్డర్ అయితే.
చాలా రేర్ కాంబినేషన్ కూడా. ఇట్లా తిప్పించు,
కాంబినేషన్ కూడా వాళ్ళు చూసుకుంటే పర్పుల్ విత్ గ్రీన్ అన్న, చాలా అసలు ట్రెండింగ్ కలర్.
గ్రీన్. ఓ శారీ మీద డిజైన్ కానీ బార్డర్ కానీ నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. ఇట్లాంటి చీరలు కట్టుకున్నారంటే అదిరిపోతుంది అసలు. 18,500 కదా బ్రో?
18,500 వస్తుంది అన్న.
ప్యూర్ హ్యాండ్లూమ్ కస్టమైజేషన్ అండి, కస్టమర్ డబ్బులు ఇచ్చి మరీ చేయించుకున్నారు.
ఇప్పుడైతే వీటి మీద ఆషాఢం సేల్ కింద చాలా పెద్ద ఆఫర్ ఇస్తున్నాం అన్న.
ఆహా,
దీనికైతే మనము 30% వరకు కూడా ఇస్తున్నాము డిస్కౌంట్ అన్న, స్పెషల్ డిస్కౌంట్ ఇస్తున్నాం అన్న.
డిస్కౌంట్ అంటే ఎట్లా బ్రో? ఇది 18,500, దీని మీద 30% డిస్కౌంటా లేక?
30% డిస్కౌంట్ ఇస్తాం అన్న.
ఓకే,
దీని మీద 30%, 18,500 మీద
30% discount.
30% ఇచ్చేస్తాను అన్న.
Okay,
ప్రతిసారి ఈ ప్యూర్ పట్టు శారీ మీద అలా ఇస్తున్నాం.
sari customer purchase చేసినారు, 18,500 డిస్కౌంట్ ఇచ్చారా లేకపోతే?
ఇప్పుడు వాళ్ళ కస్టమర్కి తగ్గించి ఇచ్చాను. ఆషాఢం ఎంటర్ అయింది కానీ మేము 30% తీసేసాను, వాళ్ళు ఫీల్ కాదు కదా, అందుకేనా
30% డిస్కౌంట్ అండి,
30% ఈ కస్టమర్కి అయితే మనం డిస్కౌంట్ తీసేసి ఇచ్చాము, ఆల్రెడీ ఇచ్చేసాం.
ఆల్రెడీ ఇచ్చారు. ఓకే, అందరికీ డౌట్ వస్తుంది కదా బ్రో,
అవునవునులేండి, కరెక్టే. ఇది వచ్చేసి మనకి చాలామంది పెళ్ళిళ్ళకి కావాలంటున్నారు.
భారీగా కనిపిస్తుంది అసలు,
చాలా అంటే చాలా రిచ్గా ఉంటుంది, కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది అన్న. ఇలా పళ్ళు దీనికి మెయిన్ అట్రాక్షన్.
చాలా అంటే చాలా గ్రాండ్గా ఉన్నాయండి.
బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది అన్న.
ఇంత అఫీషియల్గా ఉన్నాయి చూడండి. ఇలాంటి మంచి ప్యూర్ పట్టు చీరలు మనకు హ్యాండ్లూమ్లో అండి, ఇవన్నీ కస్టమైజేషన్ చేయించుకున్నారు. బెస్ట్ ప్రైస్ ఇస్తారు మీకు.
ఇవన్నీ కస్టమైజేషన్ చేసినట్టువైనా 1500 నుంచి సెమీ సిల్క్స్ ఉన్నాయన్న మన దగ్గర.
ఓకే, 500 రూపాయల నుంచి స్టార్ట్ అయిపోతాయి చీరలు.
1500 నుంచి స్టార్టింగ్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి 1500 స్టార్టింగ్ ప్రైస్ ఉన్న మన షాప్లో ఇవి సెమీ సిల్క్స్.
ఓకే,
ఈ బుటాస్ అయితే మనకి కలర్ కాంబినేషన్స్ రెండు చూపిస్తున్నా ప్రతి ఐటెంలోనూ ఇలా వస్తుంది. చాలా అంటే చాలా స్మూత్ వస్తుంది, లైట్ వెయిట్ వస్తుంది అన్న.
క్వాలిటీ మీరు వచ్చైనా చూసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
చాలా మంచి క్వాలిటీతో చేయిస్తాను అన్న. ఇవైతే మార్కెట్ ప్రైస్ 2500 కూడా ఉంది, కానీ మనము 1500కే ఇస్తున్నాం, 1500కే.
Best price,
చాలా వీవర్ ప్రైస్ ఉన్నది అయితే. బ్లౌజ్ అయితే మనకి ఇలా వస్తుంది ప్లెయిన్.
plain blouse.
టోటల్ శారీ కాంబినేషన్ అయితే ఈ విధంగా ఉంది.
ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి 1500లోనే ఇవి మనకి స్పెషల్ బార్డర్తో వస్తాయి. చాలా లైట్ వెయిట్ ఉంటాయి, ఫ్యాన్సీ చీరలు ఉన్నట్టు ఉంటాయి.
టోటల్ లుక్ కూడా అదే విధంగా.
చాలా స్మూత్ వస్తాయి.
ఓకే,
దీనికి మెయిన్ అట్రాక్షన్ ఇది వచ్చేసి బార్డర్ గెటప్. చాలా అంటే చాలా యూనిక్గా ఉంటుంది. ఇది వచ్చేసి గ్యాప్ బార్డర్ స్టైల్లో హంస వస్తుంది, ఇలా వస్తుంది.
అన్నీ డిఫరెంట్గా ఉన్నాయి.
డిఫరెంట్ అన్న, ఏదా స్మాల్ బూటీస్తో 1500 ఇలా వస్తుంది.
ఇవి కానీ అంతే 1500.
గ్యాప్ బార్డర్లో ఇవి వస్తాయినా హంసలు.
ఓకే, హంసలు చాలా బాగుంది చూడండి శారీ.
బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది.
అన్నీ డిఫరెంట్గా ఉన్నాయి డిజైన్స్, కాంబినేషన్ కూడా చాలా హైలైట్ ఉన్నాయి.
నెక్స్ట్ వచ్చేసి 1800లో మనకి ఇలా వస్తాయినా, జరీతో వస్తాయి. చాలా లైట్ వెయిట్ వస్తాయి చీరలు అయితే.
ఇవంతా మీకు 1800.
మెనీ కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇలా వస్తాయి, సెల్ఫ్ కలర్స్ వస్తాయి.
సెల్ఫ్ కలర్స్.
చాలా గ్రాండ్గా ఉంటాయి ఇవి. చాలామంది కస్టమర్స్ ఇవి 2000 2500కి తీసుకుంటున్నారా. ఇది కాంట్రాస్ట్ వస్తుంది. ఇది స్పెషల్ జరీ ప్లస్ కాంట్రాస్ట్ వచ్చి మీనా వర్క్ వస్తుంది నా.
అవును,
ఇది వచ్చేసి మనకి 25 ఇస్తున్నాం. మార్కెట్ ప్రైస్ కంటే తక్కువ.
2500.
మార్కెట్ ప్రైస్ 28 ఉంది, కానీ 25కే ఇస్తున్నాం మనం.
ఆహా, 2500 ఇది.
దీంట్లో 25లో మళ్ళీ ఆషాఢం సేల్ డిస్కౌంట్ కూడా స్పెషల్ డిస్కౌంట్ ఇస్తున్నాం.
ఇవి వేరే అండి, కాంట్రాస్ట్ వస్తాయి, అవి సెల్ఫ్లో వస్తాయి.
కాంట్రాస్ట్ వస్తాయి, ఇవి స్పెషల్ వస్తాయి. ఇవి మేము 1800కే ఇస్తున్నాం నా. దీంట్లో స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది.
1800.
మళ్ళీ మార్కెట్ ప్రైస్ అయితే 2000 ఉంది, ఆ రేంజ్ వరకు ఉంది నా.
అవునులేదు, ఆ రేంజ్ వరకు ఉంది. ఇవి వేరే అవి వేరే అండి ప్రైస్. ఇది 25.
చాలామంది అలా కన్ఫ్యూజ్ అయ్యి మాకు ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు తెలియక.
అవునులేదు, తెలియక.
ఈ 25లో అయితే మెనీ కలెక్షన్ ఉందన్న. మనకైతే వందల చీరలు ఉన్నాయి దీంట్లో అయితే. మనకు ఓన్లీ శాంపుల్కి చూపిస్తున్నా.
25. అన్నీ కొత్త డిజైన్లు ప్రతి వీడియోలో.
ఇది వచ్చేసి కొత్త డిజైన్ అండి. ఇది చాలా అంటే చాలా యూనిక్గా వస్తుంది. ఇలా వస్తుంది, చాలా స్పెషల్ డిజైన్.
బార్డర్ డిజైన్
అవును, దీనికి బార్డర్ కానీ బాడీ డిజైన్ కానీ చాలా బాగుంటుంది. పిచ్చుకల డిజైన్ వస్తుంది.
అన్నీ కొత్త కొత్తవి అన్నీ ప్రతి వీడియోకి డిఫరెంట్ డిఫరెంట్గానే ఉంది.
మన షాప్లో అయితే ఏదానికి అది స్పెషల్. వీక్లీ వీక్లీ అప్డేట్ అవుతూనే ఉంటాయి.
అవును బ్రో, అప్డేట్ అవుతుంది,
డిజైన్స్ అయితే ఒకసారి వచ్చినట్టు మళ్ళీ రావు. కానీ ఆర్డర్స్ చేపిస్తే ఖచ్చితంగా తెప్పిస్తాం.
మళ్ళీ ఉంటాయి.
ఎట్లంటే మన ఓన్ మగ్గాలు కదా, వస్తూనే ఉంటాయి.
అవును,
దీనిలో చాలా కలర్స్ ఉన్నాయి, ఇలా వస్తాయి
ఇందాక చూసిన దాంట్లో కలర్స్ ఎన్ని కలర్స్ ఉంటాయి బ్రో?
కలర్స్. ప్రతి దాంట్లో 15-20 కలర్లు వస్తాయి నా.
ఓకే, ఒక డిజైన్కి.
15-20 కానీ వస్తాయి. ఇది కూడా మనకు వచ్చేసి 5500 చెప్పాము మేడం. ఇది కూడా ఆర్డర్ చీరే ఇలా వస్తుంది.
ఓహో,
ఇలా స్పెషల్ బుటీస్తో ఆర్డర్ చీరేనా, స్పెషల్గా ఉంటుందన్న.
ఇది కూడా ఆర్డరే, బాగుంది బ్రో.
పళ్ళు కూడా దీనికి అలాగే వస్తుంది, చాలా గ్రాండ్గా వస్తుంది.
అసలు లైట్ వెయిట్లు.
బార్డర్ గెటప్ కానీ బ్లౌజ్ కానీ ప్లెయిన్ వస్తుంది మనకి.
అవును,
బాడీ బుట్టా కానీ చాలా హైలైట్గా ఉంటుంది, ఇలా వస్తుంది.
చూడండి ఎంత బాగుంది అసలు శారీ. క్వాలిటీ కూడా అదే విధంగా మీకు వీడియోలోనే అర్థమవుతుంది. అది బెస్ట్గా ఉంది అసలు. ఎంత బ్రో ప్రైస్?
ఇది 5500ఏనా.
5 5? ఓకే,
ఈసారి అయితే మనకి ఆషాఢం స్పెషల్ డిస్కౌంట్ ఇస్తున్నాం నా. 20% వరకు ప్రతి శారీ మీద 20% వరకు ఇస్తున్నాం నా.
ఓకే, ఇది హ్యాండ్లూమ్ అండి, పవర్లూమ్ అయితే కాదు.
హ్యాండ్లూమ్ ప్యూర్ కాదు. ప్రతి దాంట్లో మనము స్పెషల్ డిస్కౌంట్ ఇస్తున్నాము. బుటాస్ అండి, ఇవైతే టిష్యూ బుటా, చాలా స్మూత్ వస్తాయి అన్న, లైట్ వెయిట్ వస్తాయి.
సెల్ఫ్ కలర్.
బార్డర్ కూడా స్మాల్ బార్డర్ వస్తాయి. ఇది ట్రెండింగ్ అన్న ఇప్పుడైతే.
ఓహో, ఇప్పుడు ట్రెండింగ్.
ఇది కూడా బాగా ఆర్డర్స్ వస్తున్నాయి మాకు.
ఎన్ని కలర్స్ ఉంటాయి బ్రో ఇవి?
దీంట్లో మెనీ కలర్స్ అన్న, వీక్లీ వీక్లీ 20-25 కలర్స్ కూడా వస్తుంటాయి.
సేమ్ 20 కలర్స్ దాకా.
ఇలా వస్తాయి, చాలా కలర్స్ వస్తాయి.
చాలా కలర్స్ ఉన్నాయి. వీళ్ళ మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి మీకు అన్ని కలర్స్ ఉంటాయండి.
అవును, ఇది ఓన్లీ 1600కే ఇస్తున్నాం, 1600.
1600 అన్నీ లైట్ వెయిట్ ఉంటాయి.
1600లో ఆషాఢం డిస్కౌంట్ కూడా ఇస్తాం.
ఓకే, ఎంత ఇస్తున్నావు బ్రో?
20% ఇస్తున్నాం, 20% ఆషాఢం డిస్కౌంట్ ఇస్తాను.
20% ఆషాఢం.
నేను అందరూ గుర్తుపెట్టుకోవాలన్నా, మీరు వీవర్స్ కదా తక్కువకి ఇవ్వాలంటున్నారు, మనం తక్కువ ప్రైస్ చెప్తూ మళ్ళీ 20% డిస్కౌంట్ ఇస్తున్నాము.
అవును బ్రో, డిస్కౌంట్ కూడా ఉంటుంది, మళ్ళీ షిప్పింగ్ కూడా ఫ్రీ.
అదైతే చాలామంది గమనించాల. షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. వీవర్ ప్రైస్లో మళ్ళీ 20% డిస్కౌంట్ ఇస్తున్నాము.
అంతే.
చాలామంది ఉంటారు నా ఇంటి దగ్గర బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు. అట్లా వాళ్ళకైతే మేము చాలా హెల్ప్ఫుల్గా ఉన్నాము. వాళ్ళకి ఇంకా స్పెషల్ డిస్కౌంట్ ఇస్తున్నాము. ఇలా వస్తుంది.
మంచి మంచి డిజైన్లు ఉంటాయండి.
ఇది వచ్చేసి మనకి 1800 వస్తుంది.
ఓకే, 1800
దీంట్లో అయితే 1800 వస్తుంది నా చెక్స్ డిజైన్స్లో.
తక్కువ ధరలో చాలా కలర్స్ అండ్ డిజైన్స్.
ఇప్పుడు ఈ డిజైన్కి ఈ కాంబినేషన్కి మేము 25 అయినా చెప్పచ్చు నా, అట్లా మోసం చేయలేదు.
అవును,
ఇది కూడా స్పెషల్ యూనిక్గా ఉంటుంది నా డిజైన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇది చెక్స్ డిజైన్లో ట్రెండింగ్ డిజైన్స్ అన్నీ
ట్రెండింగ్ ఫ్లవర్స్ అంతా వచ్చేసింది. కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అంతా స్మూత్గా ఉన్నాయండి ఇవి.
లైట్ వెయిట్ వస్తాయి, వాళ్ళకి కంఫర్టబుల్గా ఉంటాయి నా. ఇది గ్రాండ్ పళ్ళు వస్తుంది మనకి, బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది. వాళ్ళు వర్క్ చేయించుకోవచ్చు.
ప్లెయిన్ బ్లౌజ్
చాలామంది ప్లెయిన్ లైక్ చేస్తారు.
చూడండి అసలు ఎంత స్మూత్గా ఉంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. దీంట్లో కూడా కలర్స్ అయితే 20 దాకా ఉంటాయి బ్రో.
మెనీ కలర్స్ అవైలబుల్ నా, ప్రతి దాంట్లోనూ కలర్స్ అవైలబుల్.
ఓకే, ప్రతి దాంట్లో అవైలబుల్ ఉంటాయి. అడ్రస్ చెప్పు బ్రో ఒకసారి.
అడ్రస్ మనది సత్యసాయి జిల్లాన ధర్మవరం తొగటా స్ట్రీట్ అండి. ఇక్కడ మనం రైల్వే స్టేషన్ కానీ బస్ స్టేషన్ కానీ ఎక్కడన్నా దిగి మనకు కాల్ చేసినా మనం రిసీవ్ చేసుకుంటాము. మా లొకేషన్ వాళ్ళకి సెండ్ చేస్తాం.
ఓకే, అనంతపురం జిల్లాకి దగ్గర ధర్మవరం, మీకు తెలిసిందే ధర్మవరం అంటే.
ధర్మవరం సత్యసాయి జిల్లా, సత్యసాయి.
ఇప్పుడు జిల్లా వచ్చేసి సత్యసాయి.
ఇది వచ్చేసి మనకి కస్టమర్ ఆర్డర్ చేయించారు. ఇది చూపిస్తున్నా వాళ్ళు ఆర్డర్ చేయించారని.
ఓకే,
ఇదైతే వేరే వాళ్ళు ఫిక్స్ చేశారు, అమౌంట్ కూడా చేసేసారు. నా పార్సిల్ చేయాలి, ఇలా వస్తుంది.
ఆహా,
దీనికి చాలా ఉన్నాయన్న, కస్టమైజ్ చేసినవి అయితే చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి కదా బ్రో కస్టమైజేషన్ చేయించుకున్న వాళ్ళు చాలా ఉన్నాయి.
ఇది బ్లౌజ్ వస్తుంది అన్న,
చూడండి అసలు చాలా బాగుంది,
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది బుటీస్తో. బట్ట కూడా నువ్వు చూడు చాలా స్మూత్ వస్తుంది, లైట్ వెయిట్ ఉంటుంది, అస్సలు బరువు అనిపించదు.
చాలా స్మూత్. ఇదెంత బ్రో ప్రైస్?
ఇది 1600 అన్న. ఇందాక చూపించాను కదా కలర్స్ అన్నీ, దాంట్లోనే ఏమంటే ఇది పక్కన పెట్టేసాము, వాళ్ళు అమౌంట్ చేశారా మనం పక్కన పెట్టేసాం.
ఓకే, దాంట్లోనే కలర్ ఇది. ఓకే, ఆహా,
ఈవినింగ్ అంతా పార్సిల్ చేసేస్తాం. నెక్స్ట్ వచ్చేసి మనకి 28లో చూపిస్తాను అన్న, 2800లో. ఇవి చాలా యూనిక్గా ఉంటాయి డిజైన్స్ కానీ చాలా నింపుగా ఉంటాయి.
అన్నీ డిజిటల్ ప్రింట్ ఎల్లో టైప్లో ఉన్నాయి.
అవన్నీ కంప్యూటర్ డిజైన్స్ నా.
ఆహా,
ప్రతి దాంట్లో ఏ దానికి అది స్పెషల్గా ఉంటుంది. ఇదైతే లైట్ వెయిట్ వస్తుంది, స్మూత్ వస్తుంది అన్న, చాలా స్మూత్ వస్తాయి అన్నీ ఇవే.
ఇవన్నీ అంతే కదా బ్రో
2800 వస్తాయి అన్న.
ప్రైస్?
ఇలా ఈ ప్రైస్లో మళ్ళీ స్పెషల్ డిస్కౌంట్ ఇస్తున్నాం, ఆషాఢం డిస్కౌంట్. ఇలా ఇదైతే డబల్ బుట్ట వస్తుంది నా. ఇలా ఇలా ఇక్కడ ఓ కలర్ బుట్ట వస్తుంది, ఇక్కడ ఓ కలర్ బుట్ట వస్తుంది.
ఓకే.
మేమైతే దీన్ని నాలుగు కొమ్ముల చీర అంటాము. అంటే ఇక్కడ ఓ డిజైన్ అట్లా కలర్.
ఆహా, కలర్ 28 కదా బ్రో?
28 అన్న.
దీంట్లో అయితే చాలా ఉన్నాయండి డిజైన్స్, కలర్స్.
చాలా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. ఎవరైనా వాళ్ళు ఇప్పుడు ఈ కలర్లో ఈ డిజైన్ కావాలని ఉంటారన్న, మనం చేయిస్తాం అట్లా.
ఆహా, ఓకే, కస్టమైజేషన్ దాన్నే.
కస్టమైజ్. ఇది ఉంది కదా, ఈ శారీ మనకి ఆర్డర్ శారీనే, కానీ ఇది మనకి మగ్గంలో కలర్ ఉంది, అందుకని 1 వీక్లో వచ్చేసింది.
అవును బ్రో. ఓహో, ఫాస్ట్గా వస్తుంది, కొంచెం టైం పడుతుంది.
మనకి మగ్గం మీద కలర్ లేకపోతే టైం పడుతుంది, వెంటనే వచ్చేస్తుంది.
కలర్ ఉంటే వెంటనే వచ్చేస్తుంది.
ఇదైతే మనకి 32 వస్తుందన్న, 3200 వస్తుంది. చాలా స్పెషల్ డిజైన్తో వస్తుంది, మీనా వర్క్ వస్తుంది.
పెద్ద డిజైన్లో చాలా బాగుంది,
పెద్ద డిజైన్. చీర అయితే లైట్ వెయిట్ వస్తుంది, డిజైన్ కూడా చాలా బాగుంటుంది. బటర్ఫ్లై బార్డర్ వస్తుంది. ఇట్లా పళ్ళు అయితే ఇలా వస్తుంది, సెల్ఫ్ కలర్ అన్న.
అంతా సెల్ఫ్ కలరు.
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది.
దీంట్లో కలర్స్ ఉన్నాయా బ్రో?
కలర్స్ ఉన్నాయన్న దీనిలో, మెనీ కలర్స్ డిజైన్స్ చాలా వస్తాయన్న. ఇదైతే మనకి డిజైన్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది అన్న.
వేరే వేరే డిజైన్.
అసలు ప్రింటెడ్ అనుకుంటారు చాలా మంది, కాదు, మనకి ఇది వీవింగ్లోనే వస్తుంది కలర్ కాంబినేషన్.
ఆహా, ఓహో,
ఈ కలర్ సెట్టింగ్ అంతా మనకి ప్రింట్ రాదన్న. చాలా మంది ప్రింట్ కదా అనుకుంటున్నారు, ఇదైతే మనకి వీవింగ్లోనే వస్తుంది స్పెషల్ డిజైన్తో.
అవునులే బ్రో. ఆహా, ఓకే, అన్ని fancy model, different సేమ్ లుక్.
Fancy model, fancy చీరలు ఉన్నట్టే ఉంటాయినా, చాలా యూనిక్గా ఉంటాయి.
ఈ విధంగా మంచి చీరలు ఉంటాయండి. ఒకసారి బిజినెస్ చేసుకోవాలనుకుంటే విజిట్ చేయండి, చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. స్టాక్ అయితే చూడొచ్చు, హెవీగా ఉంటుంది. ఇంకా బీరువాళ్ళ మొత్తం
చాలా స్టాక్ ఉందండి. నేను చూపించడానికి అయితే ప్రతిసారి ఓపెన్ చేసి చూపిస్తున్నా కానీ మా దగ్గర అయితే చాలా డిజైన్స్ కలర్స్ ఉన్నాయన్నా.
జస్ట్ ఇవన్నీ అంతే కదా బ్రో?
ఇవన్నీ అవేనా 32.
3-2.
ఈ 32లో మళ్ళీ మనం స్పెషల్ ఆషాఢం డిస్కౌంట్ ఇస్తాను. అదే మన యూట్యూబ్ ఛానల్ ఉంది, నా యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఉంది.
ఓకే
వాటిని మనం వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే మనకు వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ ఇస్తాం.
ఓకే, సబ్స్క్రైబ్ చేసి స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసినారంటే మీకు మంచి డిస్కౌంట్ అయితే ఇస్తారు.
మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి మాకు స్క్రీన్ షాట్ చేసి పంపిస్తే వాళ్ళకి కావాల్సిన సారీ మనం ఈ ఆషాఢం డిస్కౌంట్ ఇచ్చేస్తాం.
ఓకే,
మా ఛానల్ అయితే ఇలా వస్తుందండి. చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. మా ఛానల్ లోగో అయితే ఇలా ఉంటుంది. చాలా నా డిజైన్స్ అయితే వందల్లో ఉన్నాయి. ఈ 2 3 2లో చాలా డిజైన్స్ ఉన్నాయి.
చాలా ఉన్నాయి డిజైన్స్,
ఏ దానికి అది స్పెషల్ డిజైన్ అయితే ఇలా వస్తుంది.
ఎంత బాగున్నాయి చూడండి అసలు.
ఈ కలర్ కాంబినేషన్ అయితే ఆరెంజ్ విత్ పర్పుల్ వస్తుంది. ఇది చాలా ఆర్డర్స్ ఇచ్చి వేయించుకున్నారు నాకు.
ఓకే, కస్టమైజేషన్ అయితే చాలా ఉన్నాయి ఈ షాప్లో.
చాలా ఉన్నాయి, ఇలా వస్తాయి.
మెయిన్ మాకైతే నా మీ వీడియో ద్వారా అయితే ఆర్డర్స్ చాలా వచ్చాయి.
అవునులే బ్రో.
మీకు thank you అన్న.
ఓకే బ్రో, క్వాలిటీ అంటే నమ్మకం అన్నీ ఉండాలి కదా బ్రో, వాళ్ళు నమ్మి తీసుకోవాలా.
అంతేనా, ఫస్ట్ మెయిన్ మనకి నమ్మకము. మనకి ఇది వచ్చేసి నా న్యూ డిజైన్ అన్న, దేవకన్య శారీస్ అని. ఇప్పుడు దేవకన్య శారీస్ అన్న ఇలా వస్తుంది.
దేవకన్య. బా,
దేవకన్య ఎలా వస్తుంది
దేవకన్యనైతే ఇందులో సెట్ చేశారు, చాలా బాగున్నాయి అన్నీ డిఫరెంట్గానే.
ఇలా. ట్రెండింగ్ శారీ అన్న ఇప్పుడైతే దేవకన్య శారీ అని ట్రెండింగ్.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా బ్రోకెట్ స్టైల్ వస్తుంది.
ఇది అంతే సేమ్ ప్రైజే,
ఈ బాడీ డిజైన్ కూడా చాలా యూనిక్గా ఉంటుంది అన్న. స్మాల్ డిజైన్ చాలా బాగుంటుంది అన్న.
చాలా గ్రాండ్గా ఉంది.
గ్రాండ్ శారీ.
దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి.
కలర్స్ ఉన్నాయన్న, 10 కలర్స్ ఉన్నాయి దీంట్లో. అంటే దీంట్లో ఇది ఇప్పుడు ట్రెండింగ్ నా, వీక్లీ వీక్లీ 10-20 శారీస్ వస్తూనే ఉంటాయి.
ఓహో,
బెస్ట్ సేలింగ్ ఉంది మాకైతే.
చాలా ఉన్నాయండి దీంట్లో పెద్ద డిజైన్లో మంచి మంచి కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి.
డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇది కూడా ఒక మంచి ఇదైన డిజైన్ అన్న, చాలా బాగుంది. కంప్యూటర్ డిజైన్ ఇలా వస్తుంది.
నెంబర్ ఆఫ్ డిజైన్స్ చాలా బాగుంది. ఫ్లవర్స్ ఇది.
మనకి చూపించడానికి టైం లేదు కానీ నా వీడియోలో చూపించాలంటే చాలా డిజైన్స్ ఉన్నాయి నా.
అవును బ్రో,
ఏమంటే 3200.
జస్ట్ ఇవన్నీ 3 2
వాళ్ళు వాట్సాప్లో వీడియో కాల్ చేసినా లేదంటే ఫొటోస్ పెట్టమన్నా పెడతాము, ఏ దాంట్లో అయినా అవైలబుల్ ఉంటాం నా.
స్టాక్ అయితే మీరు అందులో సెలెక్షన్ చేసుకోవచ్చు.
ఇలా మెనీ డిజైన్స్ అసలు చాలా అంటే చాలా ఉన్నాయి.
డిజైన్స్ వేరే, కలర్స్ కూడా మీకు అన్నీ ఉంటాయి. ఇంకా 20 కలర్స్ అంటే ఎన్ని చీరలు ఉంటాయి ఎన్ని డిజైన్లో మీరు అందాజుకి లెక్కేసుకోండి, చాలా ఉంటాయి అన్నమాట.
నెక్స్ట్ వచ్చేసి ఇది, ఈ శారీ కూడా బాగా ఆర్డర్స్ బాగా వచ్చాయి మాకు.
ఓకే, అన్నీ ట్రెండింగ్ ఉన్నాయి డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి.
ఇలా వస్తుంది.
స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి, కలర్స్ అయితే మీకు సెండ్ చేస్తారు ఏదైనా శారీ నచ్చితే.
ఇలాంటి శారీస్ అయితే మనకి 25 ఇస్తానమ్మా. దీంట్లో అయితే చాలా డిజైన్స్ ఇక్కడ ఉన్నాయి చూడండి. అసలు కుప్పలు కుప్పలుగా పడిపోయింటాయి నా చీరలు అయితే మనకి మీనా వర్క్ కానీ డిజైన్స్ ఇవన్నీ 25 శారీస్
మీనా. ఓకే, ఈ విధంగా మళ్ళీ కింద ఉండేవి 3 2 అండి, 3200.
32 వస్తాయి. ఇది వచ్చేసి మనకి చాలా యూనిక్గా ఉంటాయండి. కలర్ కాంబినేషన్స్ కానీ అలా ఉంటాయి. ఇది హాఫ్ వైట్ మెరూన్, పెళ్లి కూతురు చీరలు అంటారు, చాలా బాగుంటుంది ఇది.
ఈ విధంగా అన్ని ట్రెండింగ్ ఉంటాయి, మంచి మంచి చీరలు ఉంటాయండి. బిజినెస్ చేసుకోవడానికి కూడా మంచి అనుకూలం మీకైతే.
అవును
విజిట్ చేయండి ధర్మవరంలోనే శ్రీ కంబగిరి సిల్క్ శారీస్, నేసేపేట, సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్ స్టేట్ వస్తుంది.
సరే.
అనంతపురంకి దగ్గరలో. వచ్చే ముందు అయితే కాల్ చేయండి. ఈ విధంగా మీకు ఆన్లైన్ కూడా ఉంది, షిప్పింగ్ అయితే ఫ్రీ. ఆషాఢంలో 20% డిస్కౌంట్ ఇస్తున్నారు ఛానల్ ఫాలో అయిన వారికి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.